Guys, happy Ugadi to all. Ugadi అంటే గుర్తొచ్చేది పచ్చడే కదా. సో ఫస్ట్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. చింతపండుని అయితే కోటల్లో వేసుకున్నా. సో ఇక్కడ మామిడికాయని కూడా చాలా నీట్గా కడిగేస్తున్నాను మంచిగా. నాకైతే మామిడికాయని చూస్తుంటేనే తినేయాలి, ఉప్పు కారం పెట్టేసి అనేంతలా అనిపిస్తుంది. బట్ ఫస్ట్ దేవుడికి నైవేద్యం పెట్టాలి కదా. సో పచ్చడి ప్రిపేర్ చేసిన తర్వాత ఇంట్లో అయితే నేను పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. వినాయకుడికి కానీ లేదా వెంకటేశ్వర స్వామికి అయితే పూజ చేయాలి కదా. సో ఇక్కడైతే చేసుకున్నాను అనమాట. పూజ అయితే నేను కంప్లీట్ చేస్తాను. యాక్చువల్లీ ఆ వీడియో అయితే తీసుకోలేదు, జస్ట్ కొంచెం పూజ చేసిన తర్వాత ఇది మా పూజ రూమ్ అనమాట. ఎలా ఉందో ఒకసారి చూసేయండి. అండ్ ఇక్కడ అయిపోయింది మొత్తం, నేను పూజను మొత్తం చేసేసాను. మీ సైడ్ ఉగాది ఎలా చేసుకుంటారో కూడా నాకు కామెంట్ చేసేయండి. సో మా అన్నయ్య అయితే ఇక్కడైతే ఏరైతే పూస్తున్నారనమాట. సో ఇది మీ సైడ్ ఎలా చేస్తారో చేయండి. పొలాలు ఉన్న వాళ్ళైతే పొలాల్లో చేస్తారు, మేమైతే ఇలా చేసుకుంటున్నాం అనమాట. ఇదైతే పూజ అయిపోయిన తర్వాత మా ఇల్లు ఒకసారి పూజ చేసి మొత్తం మీకు చూపిద్దామని అయితే వీడియో తీస్తున్నాను. సో చూసేయండి. సో మీరు ఎలా కూడా జరుపుకున్నారో కామెంట్ చేయండి. అండ్ మా పద్ధతిలో అయితే ఇలా అయితే ఉంటుందన్నమాట. నేనైతే ఇక్కడ ప్రసాదాలు అవి చేసి దేవుడికి పెట్టేసి పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. అలాగే ఉగాది పచ్చడి కూడా నేను ప్రసాదం కొత్తగా వెళ్ళాలి కదా, సో కొత్తగా చేసామన్నమాట. నేను మా ఫ్యామిలీ కలిపి. మాకు ఎవ్రీ ఇయర్ ఉగాది అయిన తర్వాత మా ఊర్లో అమ్మవారి తల్లి టెంపుల్కి అయితే వెళ్తామన్నమాట. సో నేను యాక్చువల్లీ పూజ అయిపోయిన తర్వాత వెళ్దామని అయితే అనుకుంటున్నాను. అందరికీ ముందుగా విశ్వాసనామ సంవత్సర శుభాకాంక్షలు యాక్చువల్లీ. సో ఇదంతా అయిపోయిన తర్వాత నేనైతే రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, 3 ప్రదక్షిణలు అయితే చేయాలన్నమాట. ఫస్ట్ తల్లి గుడికి వచ్చిన తర్వాత చేసేసుకొని అంటే పూజ చేసుకోవాలి. సో ఇదైతే మా ఊరి గుడి చూసేయండి. అండ్ మీరేం చేస్తారో కామెంట్ చేయండి. ఇంటికి వచ్చేసి అయితే నేనైతే ఇక్కడ రెడీ అయిపోయాను. జస్ట్ అంటే పూజ అంతా అయిపోయింది, టెంపుల్ కూడా వెళ్ళి వచ్చేసా కదా. అలా కొంచెం సేపు రీల్స్ పిక్స్ తీసుకుందాము ఉగాది కదా అనేసి నేను ఇక్కడ ఉగాదికి అయితే గ్రీన్ అండ్ పింక్ కలర్లో డ్రెస్ అయితే వేసుకుంటున్నాను. సో లాస్ట్ వరకు చూసేసి లుక్ ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. So here is my final look. నేనైతే ఇది దివ్య కలెక్షన్ నుంచి అయితే తెప్పించుకున్నాను అనమాట. హారం అనేది డ్రెస్ అయితే లోకల్ స్టోర్లోనే తీసుకున్నాను. మీకు లింక్స్ కావాలంటే కామెంట్ చేసేయండి. అండ్ నా లుక్ ఎలా ఉందో కూడా చెప్పండి. అండ్ ఈ ఇయర్ మీరు బాగా జరుపుకుంటున్నారని అయితే అనుకుంటున్నాను. Thank you for watching. Subscribe చేసుకోండి.